ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు తానే కారకుడనని భగవానుడు సెలవించుచున్నారు. ఏడవ శ్లోకము. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. అర్జున, సమస్త ప్రాణికోట్లు ప్రణయ ప్రళయకాలమున నా ప్రకృతిని మాయను చేరి అందు అణిగియుండును. తిరిగి సృష్టికాలమున వానిని నేను సృష్టించుచున్నాను. వ్యాఖ్య: జీవులు ప్రకృతికి మాయకు లోబడి ఉన్నారు. ప్రకృతి పరమాత్మకు లోబడి ఉన్నది. కనుకనే మామికాం నా సంబంధమైన ప్రకృతి లేక నా స్వాధీనమందున్న ప్రకృతి అని శ్రీకృష్ణ పరమాత్మ చే చెప్పబడిన. మాయాం తు ప్రకృతిం విద్ధి మాయినం తు మహేశ్వరం అను శృతివాక్యము ఈ అర్థమునే బోధించుచున్నది. ప్రకృతియే మాయ. ఆ ప్రకృతిని మాయను స్వాధీనపరచుకొనిన వారే మహేశ్వరుడు. దీనిని బట్టి ప్రకృతిని జయించుటకు, మాయను స్వాధీనపరచుకొనుటకు సర్వేశ్వరుని యొక్క సహాయము అనుగ్రహము ఎంతేని ఆవశ్యకమై ఉన్నదని స్పష్టమగుచున్నది. కావున పరమార్థ రంగమున సాధకుడు పురోభివృద్ధి నొందవలననిన మాయను జయించవలనని సర్వేశ్వరుని యొక్కయు ఆ మాయను ఇదివరకే జయించి ఉన్నట్టి జీవన్ముక్తులకు మహాత్ముల యొక్క అనుగ్రహమును సంపాదించుకొనవలయనని అని తెలియచున్నది. అప్పుడే అతడు సులభముగా గట్టెక్కగలడు. ప్రకృతికి లోబడిన వారందరూ ఈ శ్లోకమున చెప్పబడినట్లు సృష్టికాలమున పుట్టుచు ప్రళయకాలమున లయించుచు రాకపోకడలు కలిగి ఉందురు. ఈ సంస్కృతి నుండి తప్పించుకొనవలననిన మాయాధీశుడగు పరమాత్మను జీవుడు ఆశ్రయించియే తీరవలెను. ప్రశ్న: మాయ ఎవరి ఆధీనంలో ఉన్నది? ఉత్తరము: పరమాత్మ యొక్క స్వాధీనములోనున్నది. ప్రశ్న: ప్రకృతికి లోబడి ఉన్న వారి గతి ఎట్లుండును? ఉత్తరము: సృష్టికాలమున పుట్టుచు ప్రళయకాలమున లయించుచు నుందురు. ఎనిమిదవ శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్.
ప్రకృతికి, మాయకు లేక స్వయ స్వకీయ కర్మకు అధీనమై ఉండుట వలన అస్వతంత్రమైనట్టి ఈ సమస్త ప్రాణి సముదాయమును నేను స్వకీయ ప్రకృతిని అవలంబించి మరల మరల సృష్టించుచున్నాను. వ్యాఖ్య: ఈ శ్లోకమునందు జీవేశ్వరుల యొక్క భేదము స్వ చక్కగా వివరింపబడినది. జీవుడు ప్రకృతికి వశుడు, ఈశ్వరుడు ప్రకృతిని స్వాధీనపరచుకొనినవాడు. జీవులు వారి వారి కర్మలను లోబడి వారి వారి మనఃప్రకృతికి వశులై అస్వతంత్రులై ఉన్నారు. కృత్స్నం అని చెప్పుట వలన ఒకరిద్దరు కాదనియు సమస్త ప్రాణికోటియు ప్రకృతిని జయించిన జీవన్ముక్తులు మినహా ఈ ప్రకారము ప్రకృతికి అధీనమైన అధీనమయ్యే ఉన్నదని స్పష్టపరచబడినది. ఎంతవరకు కర్మయుండునో వాసనలుండునో అంతవరకు జన్మ తప్పదు. కనుకనే అజ్ఞానులకు ఈ జీవులను మరల మరల సృష్టించుచున్నానని భగవానుడు పలికిరి. కాబట్టి ఈ జనన మరణ రూప సంసార బంధమును తొలగించుకొన తలంచువారు పరమాత్మను ఆశ్రయించి వారి వారి ప్రకృతిని మనస్సును జయించుకొనవలెను. బంధ విముక్తికి ఇది ఏ ఉపాయము? అజ్ఞానులగు జనులు తమకెంతటి భౌతిక సంపత్తి ఉన్నను ప్రకృతికి లోబడిన వారే కనుకను తమ ఇంద్రియములకు దాసులే కనుకను అస్వతంత్రులే అగుచున్నారు. వారు బలాత్కారముగా జన్మకర్మలను పొందుచూనే ఉందురు. కాబట్టి ఆధ్యాత్మ జ్ఞానమును సముపార్జించి పరమార్థ పరమాత్మ యొక్క అనుగ్రహమును సంపాదించి ప్రకృతిని జయించుట ద్వారా జనులు సంసారబంధ విముక్తిని పొందవలసి ఉన్నారు. రంగుల రాట్నముపై ఎక్కిన మనుజులు ఆ అవశులై తిరుగులాగున మాయాచక్రమును అధిష్ఠించిన జీవులు వారి వారి ప్రకృతికి వశులై అస్వతంత్రులై సంసారమున తిరుగాడుచున్నారు. రంగుల రాట్నమును ఆపవలనని దానిని త్రిప్పువానిని ఎట్లా ఆశ్రయించవలెనో అట్లే మాయాచక్రమును త్రిప్పు పరమాత్మను ముక్తి కొరకై జీవులు ఆశ్రయించవలెను. ప్రశ్న: జీవులు దేనికి వశులై ఉన్నారు? ఉత్తరము: వారి వారి ప్రకృతికి, కర్మకు. ప్రశ్న: కావున ఆత్మ స్వాతంత్ర్యమునకై జీవులు ఏమి చేయవలెను? ఉత్తరము: మాయాధీశుడగు పరమాత్మ ఎడల అనన్య భక్తి కలిగి తమ ప్రకృతిని, మనస్సును, ఇంద్రియములను, కర్మలను జయించుకొనవలెను. ఈ ప్రకారము జనులను మరల మరల సృష్టించుచున్నను వారి కర్మలతో తనకు ఎలాంటి సంబంధము లేదని భగవానుడు పలుకుచున్నారు. తొమ్మిదవ శ్లోకం. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వాదాసీన మసక్తం తేషు కర్మసు. ఓ అర్జున, ఆ ప్రకారము జీవులను సృష్టించిన వాడనైనను ఈ సృష్ట్యాది కర్మలయందు తగులుకొనని వాడనై సాక్షిభూతుడుగా ఉండునట్టి నన్ను ఆ కర్మలేవియు బంధింపనేరవు. వ్యాఖ్య: ఈ ప్రకారముగా జీవులను మరలా మరలా సృష్టించుచున్నను ఆ కర్మలతో పరమాత్మకు ఎలాంటి సంబంధము లేదు. వారు తటస్థులు, సాక్షిభూతులు. సూర్యుని సన్నిధాన మాత్రము చేతనే జనులు వారి వారి కర్మలను ఆచరించినను ఆ కర్మలతో సూర్యునికి ఎలాంటి సంబంధమును ఎట్లు లేదో అట్లే భగవత్ సాన్నిధ్యముచే జరుగు ప్రకృతి చర్యలకు సృష్ట్యాది కర్మలచే వాస్తవముగా ఆ భగవంతునికి ఏ సంబంధమును లేదనియు వాని యందు వారు తగులు కొనక కొనరనియు వానిచే బంధితులు కారనియు ఇచ్చట వచి వచింపబడినది. దీనిని బట్టి పరమాత్మతో నైక్యమొందిన జీవులకును కర్మ సంబంధమేమియు ఉండజాలదని స్పష్టమగుచున్నది. భగవత్ సాన్నిధ్యముచే ప్రకృతి చరాచర సృష్టినంతను గావించుచున్నదని వచించుచున్నారు. పదవ శ్లోకము. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. ఓ అర్జున, అధ్యక్షుడనై సాక్షిమాత్రుడనై ఉన్న నా చేత ప్రకృతి చరాచర ప్రపంచమునంతను సృజించుచున్నది. ఆ కారణము చేతనే జగత్తు ప్రవర్తించుచున్నది. వ్యాఖ్య: ప్రకృతి జడమైనది, పరమాత్మ చైతన్య స్వరూపుడు. పరమాత్మ సాన్నిధ్యము చేతనే ప్రకృతి చరాచరకు ప్రాణికోట్లను సృజింపగలుగుచున్నది. సూదంటు రాయి యొక్క సన్ సన్నిధానమునందు ఇనుప సూది కదులుచున్నను సూదంటు రాతికి ఏ కర్తృత్వమును లేదు, అది సాక్షి మాత్రమై ఉన్నది. అట్లే పరమాత్మయు జగద్వ్యవహారమున సాక్షి మాత్రుడై ఒప్పుచున్నాడు. అతని సాన్నిధ్య మహిమచే ప్రకృతి సమస్త జగత్కార్యములను చేయుచున్నది. పరమాత్మ యొక్క అట్టి తాటస్థ్యమును చైతన్య శక్తిని వర్ణించుటకై ఈ శ్లోకమందు అధ్యక్షేణ అను చక్కటి పదమొకటి ప్రయోగింపబడినది. ఒక సభలో ఎందరు సభ్యులు గుమికూడినను సభకు చైతన్యము రాదు. అధ్యక్షుడు వచ్చి కూర్చున్నట్టు చేతనే సభకు చైతన్యము వచ్చును. అట్లే ఒక కోర్టులో తక్కిన వారెందరున్నప్పటికీ జడ్జి వచ్చి కూర్చొననేదే కార్యక్రమము జరగదు. అతడు వచ్చిన తోడనే అతని సాన్నిధ్యము చేతనే కోర్టు వ్యవహారమంతయు నడిచిపోవును. అట్లే ప్రకృతియు ఈశ్వర సాన్నిధ్యము లేనిచో జడమై సృజన శక్తి రహితమై ఉండును. చిద్ఘనుడగు పరమాత్మ వలననే ప్రకృతికి సృష్టి రూప శక్తి ఏర్పడుచున్నది. ఈ హేతు చేతనే జగత్తంతయు పరివర్తనము కలిగి ఉండుచున్నది.
లేకున్న ఇంజను లేని రైలు పెట్టవలె ప్రపంచము నిర్వీర్యమై నిశ్చేష్టమై ఉండగలదు. సామాన్యముగా జనుల యొక్క దృష్టి స్థూల ప్రపంచం వరకే పోవుచున్నది. కావున దానినే సత్యమని నమ్మి దాని వెంటనే పరిగెత్తుచున్నారు. కానీ ఈ శ్లోకము ద్వారా వారు పొరబడుచున్నారని తెలియగలదు. స్థూల ప్రపంచము జడమైనది. దానిని త్రిప్పునట్టిదియు దానికి చైతన్య శక్తిని ప్రసాదించునదియు నగు అతి సూక్ష్మమైన ఆత్మవస్తువు దాని వెనుక కలదు. స్థూల దృష్టికి అది గోచరింపదు. విజ్ఞాన నేత్రముచే దానిని ఎరుంగవలెను. అది ఏ పరమాత్మ. ప్రపంచమంతయు ఆ పరమాత్మ యందు ఆరోపింపబడినది. ఆరోపిత వస్తువునకు స్వతహా ఏ బలమును వ్యక్తిత్వమును ఉండదు. అది తన శక్తిని అధిష్టాన వస్తువు నుండియే పరిగ్రహించును. అట్లే ఆరోపితమగు జగత్తు యొక్క శక్తి అంతయు అధిష్టానమగు పరమాత్మ వలననే నిర్లిప్త కలుగుచున్నది. అయినను పరమాత్మ కర్తృత్వరహితులై సాక్షి మాత్రులై ఆయా జగత్క్రియలయందు నిర్లిప్తులై ఉన్నారు. దీనిని బట్టి భౌతిక శక్తికి కానీ మానసిక శక్తికి కానీ ఎంత గొప్పదైనను ఆధ్యాత్మిక శక్తి యొద్ద తీసికట్టే అగును. ఆత్మశక్తి ప్రధానమైనది, చైతన్యవంతమైనది. తక్కిన శక్తులన్నీయు ప్రకృతికి చెందినవి చెందినవై అప్రధానములై ఉన్నవి. కావున విజ్ఞుడు స్వల్ప స్వల్ప భౌతిక శక్తుల సముపార్జన యందే జీవితమును దారపోయక వానిని చూచి మురిసిపోక దైవశక్తిని సముపార్జించవలెను. మరియు చిన్న చిన్న అధ్యక్ష పదవులకై అర్రులు చాచక జగదధ్యక్షులగు పరమాత్మ యొక్క సాన్నిధ్యమునకై ఐక్యమునకై ప్రయత్నించవలెను. యద్దాని వలన ఆ ఈ చరాచర జగత్తంతయు వ్యవహార సమర్థమై ఒప్పుచున్నదో అట్టి అధిష్టాన చైతన్య పరమాత్మ యొక్క సాక్షాత్కారము కొరకే యత్నింపవలెను. కానీ జడములగు దృశ్య వస్తువుల స్వీకరణముచే సంతృప్తిని పొందరాదు. ప్రశ్న: ఈ జగత్తునకు అధ్యక్షుడెవడు? ఉత్తరము: పరమాత్మ. అతని సాన్నిధ్యము వలనే ఈ చరాచర జగత్తంతయు వ్యవహరించుచున్నది.